హలో అండి, ఎప్పుడు డ్రెస్సుల్లో ఉండే సడన్గా శారీలో కనిపిస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజైతే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాను, సో అందుకే ఇలా. ఇప్పుడు మనకి సేల్ అయితే నడుస్తుంది కదా, ఇప్పుడైతే మనకి అమెజాన్లో గ్రేట్ ఫ్రీడమ్ సేల్ అయితే జరుగుతుంది కదా, మేము అందులో ఈ పెద్ద పెద్దవి అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. ఇవైతే కావాలని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాం. ప్రైసెస్ అని తక్కువేం కాదు, ఎప్పుడు ఉండే ప్రైసెసే, కాకపోతే ఇప్పుడు అవసరం ఉంది, సో అందుకే ఇవి పెట్టుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రైండర్ అనమాట. దీని ప్రైస్ ఎంత అండి?
అది 4000 పడింది, 4100 ఎంతో.
4100 అంట.
2 లీటర్స్ గ్రైండర్ అది.
2 litres grinder. Company వచ్చేసి బటర్ఫ్లై. ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు ఇవి ఏవి వాడడం కూడా రాదు, ఇప్పుడే వాడుతున్నాను. ఇవన్నీ బిగించుకోవాలండి.
తీ బయటికి తీ, అన్నీ తీయకు, కొన్ని తీయి, నేను ఫిట్ చేస్తాను. బిగించే ఏమి ఉండదు, ఇది పెద్ద.
ఫిట్ చేసుకోవాలి. తీయాలా?
అది బాక్స్ అలా పక్క నుంచి నేను ఫిట్ చేస్తాను తర్వాత.
ఇది ఉంచాలా? ఇది వచ్చేసి గ్రైండర్.
అది వెయిట్ ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా లేపి పెట్టు పక్కన.
నెక్స్ట్ వచ్చేసి మిక్సీ అనమాట. ఇది 1 2 ఎన్ని jars?
5 jars.
5 jars.
Around 3000 ఇది.
అరౌండ్ 3000. నార్మల్గా నేను 4 జార్సే అడిగాను, కాకపోతే 4 జార్కి ఈ 5 జార్కి 200 డిఫరెన్స్ ఉంది అని చెప్పి ఇంక ఇదే ఆర్డర్ పెట్టేశారు. అందుకే తినమని చెప్తారు, తినకపోతే బలం
మహా ఇల్లాలు స్టిక్కర్లు కట్ చేయలేకపోతుంది.
ఈరోజు పొద్దునుంచి పూజ ప్రభావం నీరసంగా ఉంది. అబ్బో పడిపోయింది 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 పడిపోయింది. ఇది కూడా butterfly. Butterfly butterfly where are you going, where are you going. Butterfly company 2 years warranty అయితే ఇచ్చాడు. ఇది ఒక జారు. జార్స్ కూడా చూపిస్తాం మీకు.
అది స్టోరేజ్ కంటైనర్ బాక్స్, అది జార్ కాదు.
స్టోరేజ్ కంటైనర్ ఫ్రీ ఇచ్చాడు ఇది.
ఫ్రీ ఏమి ఇవ్వలేదు దాంట్లో.
ఫ్రీ స్టోరేజ్ కంటైనర్ అన్నాడు.
అయితే 4 జార్స్ అయి ఉంటాయి.
లేదు లేదు, 5. ఇదో బాగా స్మాల్ ఇది. ఇదేందా ఇది రావట్లేదు.
అయ్యో రామచంద్ర, బాక్స్ లాగలేకపోతున్నావా?
వచ్చింది వచ్చింది. ఇది జ్యూసర్.
అది జ్యూసర్, అది ఆల్రెడీ ఇంట్లో ఉంది.
ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది, కాకపోతే ఇది ఎందులో చూసినా ఇప్పుడు ఇది ఇంక్లూడ్ అయ్యే వస్తుంది జ్యూసర్.
లేకుండా వస్తుంది. 1500 అలా ఉంటున్నాయి. కాకపోతే
మనకు కావాల్సిన నెక్స్ట్ 2 జార్స్ అయితే రావు కదా. ఇప్పుడు 5లో
ఇది ఈ మోడల్ లేదు, మోడల్ గురించి పెట్టాను.
మోడల్ గురించా?
దీని మీద ఎక్కువే ఉంది, 6500 ఎంత ఉంది. వచ్చి అలాగే వేస్తారు.
అలాగే చెప్తారు.
4 జార్స్ ప్లస్ స్టోరేజ్ బాక్సా? సరిపోయినాయి.
5 jars plus storage box.
బాగానే ఇచ్చాడు 5.
ఇదొకటి, ఇదొకటి, 2 బ్లేడ్లు అయ్యి. అన్నీ 2 బ్లేడ్లే ఉన్నాయి లోపల.
నీకు 4 బ్లేడ్స్ కావాలా?
3 బ్లేడ్స్ ఉంటుంది. 3 బ్లేడ్స్ లేవు అందులో.
3 ఉండవు, 4 బ్లేడ్స్ ఉంటాయి.
ఇది ఫ్రీ అనమాట స్టోరేజ్ బాక్స్. ఇవి జార్స్ చూపించండి క్లోజ్. 1 2 3 4 5 5 total 5 jars plus 1 storage box, butterfly mixie. Next
35 rupees. అదే అది కెమెరా స్టాండ్కి ఫోన్ హోల్డర్ కానీ క్యామ్ హోల్డర్ కానీ లేదు కదా సరిగ్గాను. సో ఇవి హోల్డ్ రెండవి ఒకటొకటి పెట్టుకోవాలంతే. జస్ట్ ఆ ఫోన్ పెట్టేసి అంత స్టాండ్లో వదిలేసుకోవడానికి.
ఎలాగా మతిపోయి ఎతికి మనకి.
లక్.
ఇదేంటిది ఎంత ఉంది అసలు, ఏంటిది ఇది? ఓపెన్ చేయడానికి సగం రోజు పట్టేలా ఉంది నాకు.
అయ్యో బాబోయ్, నేను కట్ చేయలేకపోతున్నా.
నేనేదో గెస్ట్ చేస్తున్నాను. అంటే ఈయన ఏం ఆర్డర్ పెడతారో తెలుసు కానీ ఒక్కొక్కసారి నాకు సర్ప్రైజ్ చెప్పకుండా ఆర్డర్ పెడతారు.
నువ్వు బాక్స్ కాదు, లోపల ఐటెం కట్ చేసేటట్టున్నావు.
చెప్పకుండా ఆర్డర్ పెడతారు, నాకు సర్ప్రైజ్ ఇస్తారు. కాకపోతే
ఇది నీ కోసం కాదు కొన్నదే, నా కోసం.
ఓ ఇది ఆఫీస్ చైరా? నేనే ఇదైతే నీకు బాగా కావాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన కాడి నుంచి బద్ధకం ఎక్కువైపోయి పొట్టలు వచ్చేస్తుంది. ఇందులో కూర్చుని ఆఫీస్ చేసుకుంటే కొంచెం బాగుంటాయి.
తొందర తొందరగా ఓపెన్ చేయి.
ఈ భలే ఉన్నాయండి. టప్ టప్ టప్.
ఉంటాయి ఉంటాయి, ఎందుకు
ఇవన్నీ పేల్చేదాకా ఉంటారా?
వీడియోలో అయితే ఏం లేదు, అవతలకి అంటాను. దా తొందర కట్ చేయి. అది ఈ కవర్ జాగ్రత్తగా కట్ చేయి.
మీరు బిగించుకోలేదు. ఎందుకు బద్దలు కొట్టేస్తున్నారు?
ఏం బద్దలు కొట్టట్లేదు,
ఇది నాకు కూడా పనికి వస్తుంది. ఇది వాయిస్ ఇచ్చుకుంటా.
పనికొస్తుంది. అవును
అదేంటిది
అంతే, కిందకి పైకి వస్తుంది.
జిగ్జాగ్.
ఈ బాక్స్ ఇచ్చాడు, ఏమైనా స్క్రూస్ బిగించాలా ఉంది? నేను బిగించలే, తీసుకోలేదు.
అలా తీయట్లే. ఎంత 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 ప్రైస్ దీనిది?
ఇది 3000 పడింది. ఇది ఒకటే లూట్లో వచ్చింది.
ఎప్పటి నుంచో అంటున్నారు చేయరు చేయరని.
రెగ్యులర్గా
మా పెళ్ళై 3.5 అవుతుంది. 3.5 ఇయర్స్ నుంచే చేయరు చేయరు అన్నారు కానీ ఇప్పుడు తీసుకున్నారు.
ఆపే.
ఇవైతే ప్రజెంట్ ఈ సేల్ అయితే తీసుకున్నాము. ఇంకేమైనా మంచివి వస్తే అయితే ఆర్డర్ పెట్టుకుంటాము, అవి కూడా మీకు అయితే చూపిస్తాను.
పెట్టాను కొన్ని కాఫీ కప్స్ అయ్యే ఉన్నాయి.
పెట్టేవా?
ఈచ్ వన్ 700 ఎంత ఉంది, 39కి వస్తే తీసుకున్నారండి.
39కి 700ది ఎవరో వాడేసినాయి అంటే. సరే అయితే ఇంకా సెలవు మరి.